శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురు చరిత్ర అధ్యాయము ఇరవై. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన: మీరు చదవబోవు ఇరవై ఇరవై ఒకటి అధ్యాయాలు తెలిపే అంశాలివి. ఒకటి, శ్రీ గురుడు ఒకచోట ఉంటూ అంతకుముందు తామున్న చోట కూడా సూక్ష్మ రూపంలోని అచ్చటి భక్తులను రక్షించాడు. మహనీయులు సర్వగతులై భక్తులెక్కడ తనను స్మరించినా అక్కడే ప్రకటమై రక్షించగలరనియు సాయిబాబా చరిత్ర కూడా తెలుపుతుంది. బ్రహ్మజ్ఞాని కొద్ది కాలమున్న చోట తీర్థక్షేత్రమవుతుందనియు అక్కడ చేసిన జపము పూజ ఎన్నో రెట్లు ఫలమిస్తాయనియు శాస్త్రం. శ్రీ గురుడు, అక్కల్కోట్ స్వామి, సాయిబాబా వంటి సద్గురువులు తమ భక్తుల పూర్వకర్మ ఫలాన్ని ప్రత్యామ్నాయ పద్ధతులలోని సులభంగా తొలగించి మృతులను కూడా బ్రతికించగలరు. సామాన్యంగా స్వప్నాలు వాస్తవాలు కావు, కానీ సద్గురువునిచ్చే స్వప్న సందేశాలు వాస్తవాలేననియు పై మహనీయులందరి కథలు చరిత్రలు నిరూపిస్తాయి. సద్గురువు స్థూల రూపంలోని లేకున్నా భక్తులెప్పుడైనా వారి అనుగ్రహం పొందవచ్చు. నామధారకుడికి శ్రీ గురుని అనుగ్రహం లభించినట్లే. కనుక శ్రద్ధతోని ఈ గ్రంథము పఠించేవారి ఎదుట శ్రీ దత్తాత్రేయ స్వామి ప్రసన్నుడై ఉంటారనియు గుర్తుంచుకోవాలి. కథారంభము. నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి, స్వామి, శ్రీ గురుడు గంధర్వపురానికి వెళ్ళిన తరువాత కూడా అమరపురంలోని ఉదుంబర వృక్షము క్రింద నివసిస్తూ భక్తుల కోరికలను నెరవేరుస్తున్నారనియు చెప్పారు కదా, అటువంటి అనుభవము ఎవరికైనా కలిగినదా అని అడిగాడు. సిద్ధముని సంతోషించి ఇలా చెప్పసాగారు. నాయన, అటువంటి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ చెప్పడము ఎవరితరము కాదు. అయినా ఒక్క నిదర్శనం మాత్రము చెబుతాను విను. సిరోలా అనే గ్రామంలోని వేదశాస్త్రపరాయణుడు ఉదారుడు అయిన గంగాధరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య శాంతాదేవి మహాపతివ్రత. ఆమెకు ఐదుగురు కొడుకులు పుట్టారు, కానీ ఒక్కరు కూడా దక్కలేదు. ఆమె ఎందరో దేవతలను పూజించింది, ఎన్నో వ్రతాలు ఉపవాసాలు చేసింది. అయినా ఆమె కర్మ తీరలేదు.
చివరికి ఆమె తన శోకానికి కారణము నివారణోపాయము తెల్పమనియు ఒక దైవజ్ఞుని కోరింది. అతడు, అమ్మా, నీ గర్భశోకానికి కారణము నీవు చేసిన పూర్వ పాపమే. గర్భపాతము చేసిన, ఇతరుల ధనము అపహరించిన తర్వాత జన్మలలోని పుట్టిన బిడ్డలందరూ చనిపోతారు. నీవు గత జన్మలోని శౌనక గోత్రుడైన ఒక బ్రాహ్మణుని వద్ద నూరు రూపాయలు అప్పుగా తీసుకుని అతడెంత బ్రతిమాలినా తిరిగి ఇవ్వలేదు. అతడా దిగులుతోని ఆత్మహత్య చేసుకుని పిశాచమై ఈ జన్మలో నీ పిల్లలందరినీ చంపుతున్నాడు. నీవీ కర్మ అనుభవించక తీరదు అని చెప్పాడు. ఆమె పశ్చాత్తాపంతోని అతని పాదాలపై పడి ఆ పాపానికి పరిహారం చెప్పమనియు కోరింది. ఆ దైవజ్ఞుడు జాలిపడి, అమ్మా, ఆ బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసుకున్నందువలన అతనికి శ్రాద్ధ కర్మలు ఎవరూ చేయలేదు. అతడు ఆత్మహత్య చేసుకోవడము, అంత్యక్రియలు జరగకపోవడము ఇవన్నీ నీ వలననే జరిగాయి. కనుక అతడిప్పుడు పిశాచమై నీ బిడ్డలను చంపుతున్నాడు. కనుక నీవు ఒక నెల రోజుల పాటు పంచగంగా స్నానము చేయాలి. నిత్యము ఏడుసార్లు మేడి చెట్టుకు యథావిధిగా ప్రదక్షిణము పూజ చేసి శ్రీ గురుని పాదుకలకు పూజ అభిషేకము చేస్తూ ఉపవాసము చేయి. అటు తర్వాత నీవతనికి అంత్యక్రియలు చేసి అతని సగోత్రీకుడైన ఒక బ్రాహ్మణునికి నీవపహరించిన వంద రూపాయలు దానం ఇవ్వాలి. అలా చేస్తే నీకు కలిగిన సంతానము నిలుస్తుంది. అప్పుడు నీ దోషాలు తొలగి శ్రీ గురుని అనుగ్రహం వలన పూర్ణాయుర్దాయము గల కొడుకులు కలుగుతారు. ఆ మాటలు విని శాంతాదేవి దీనంగా, అయ్యా, నేను శరీరంతోని శ్రమించి మీరు చెప్పిన మాసవ్రతము ఆచరించగలను, కానీ ఆ బ్రాహ్మణుని సగోత్రునికి దానమివ్వటానికి నా వద్ద అంత పైకము లేదు. మరి నేనేమి చేయాలి అని వాపోయింది. ఆ దైవజ్ఞుడు, అమ్మా, అలాగైతే నిర్మలమైన మనస్సుతో నేను చెప్పినట్లు శ్రీ గురుపాదుకలను అర్చించి నీ శక్తి మేరకు దానం ఇవ్వు. ఆ ఉదుంబర వృక్షంలోని నిత్య నివాసం చేస్తున్న శ్రీ గురుడు పరమదయామూర్తి కనుక నీ భక్తికి మెచ్చి నీ పాప పరిహారము చేస్తారు అని చెప్పాడు. అప్పుడు శాంతాదేవి పంచగంగా సంగమానికి వెళ్ళి దీక్షగా ఆ వ్రతం ఆరంభించింది.
మూడవ రోజు ఆమె ప్రదక్షిణం చేసి నీరసంతో పడుకోగానే కునుకు పట్టి స్వప్నం వచ్చింది. కలలోని ఆ పిశాచం కనిపించి ఆమెను భయపెట్టి తన సొమ్ము తిరిగి ఇవ్వకుంటే ఆమె వంశం నాశనం చేస్తాననియు ఆమె మీదకు దూకాడు. అప్పుడు ఆమె మేడి చెట్టు వద్దకు పరిగెత్తింది. అక్కడ శ్రీగురుడు ఉన్నాడు. ఆమె ఆయన చాటుకు వెళ్ళింది. శ్రీగురుడు ఆమెకు అభయమిచ్చి ఆమె మీదకు వస్తున్న ఆ పిశాచాన్ని అడ్డగించాడు. అప్పుడు ఆ పిశాచము ఆయనతోని తనకు ఆమె చేసిన అన్యాయం గురించి చెప్పి, స్వామి, తపస్సులు యతీశ్వరులు అయినా మీకు ఆమె పట్ల పక్షపాతం తగదు అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీగురుడు కోపంతోని, నీవు భక్తులను బాధిస్తే నిన్ను శిక్షిస్తాను. ఈమెనిలా బాధిస్తే నీకింకా పాపాలు చుట్టుకుంటాయే గాని లాభం ఏమిటి? ఈమె నీ డబ్బు అపహరించినది పూర్వజన్మలో కదా. ఈ జన్మలో ఈమె నిరుపేదరాలు. అందువలన ఈమె చేత ఊర్ధ్వ ద్వై ద్వైహిక కర్మలు చేయించి యథాశక్తి దానమిప్పిస్తాము. నీకు సద్గతి ప్రసాదిస్తాము. మేము చెప్పినది నీకు నచ్చితే సరే, లేకపోతే నీకీ దుస్థితి తప్పదు. మేము మాత్రము ఈమెను రక్షించి తీరుతాము అన్నారు. ఆ పిశాచము, స్వామి, మీ దర్శనం వల్లనే నా కాఠిన్యం నశించింది. మీరెలా చేసినా సంతోషమే అన్నాడు. శ్రీ గురుడు శాంతాదేవితోని, అమ్మా, నీవు యథాశక్తి పైకం వెచ్చించి అతనికి ఉత్తమ గతి సంకల్పించి అంత్యక్రియలు జరిపించు. నీ బ్రహ్మహత్యా దోషము తొలగి పూర్ణాయువు గల కొడుకులు కూతుళ్ళు కలుగుతారు అని చెప్పి వెనుక దైవజ్ఞుడు చెప్పిన విధానమే ఆమెకాయన విధించారు. ఆమె నిద్రలేచి సంతోషంతోని, స్వామి, నీవు చెప్పినట్లే చేసి పద పదహారవ రోజున ఆ బ్రాహ్మణునికి ఊర్ధ్వదైహిక కర్మ చేయించింది. ఆమెకు బ్రహ్మహత్యా దోషము, ఆ బ్రాహ్మణునకు పిశాచత్వము తొలగిపోయాయి. తర్వాత మరొక రోజున శాంతాదేవికి శ్రీ గురుడు కలలో కనిపించి రెండు కొబ్బరికాయలు ఆమె ఒడిలో వేసి, అమ్మా, నీ వ్రతము పూర్తి అయ్యింది కదా.
పారణకు ఈ కాయలు వాడుకో, నీకు నిస్సందేహంగా వేదవిదులు పుడతారు. అని చెప్పారు. ఆమె నిద్రలేచి చూచేసరికి నిజంగానే ఆ రెండు ఫలాలు ఆమె పక్కన ఉన్నాయి. ఆమె వెంటనే ఆ కల గురించి తన భర్తకు చెప్పింది. ఆ దంపతులు సంతోషించి స్వామి చెప్పినట్లు ఆ కొబ్బరికాయలను పూజించి వాటిని పారాయణకు ఉపయోగించారు. తర్వాత కొద్ది కాలానికి ఆమెకు ఇద్దరు మగపిల్లలు కలిగారు. పెద్ద పిల్లవానికి ఏడవ సంవత్సరము, రెండవ వానికి మూడవ సంవత్సరము రాగానే పెద్దవానికి ఉపనయనము, రెండవ వానికి చౌల సంస్కారము అంటే పుట్టు వెంట్రుకలు తీయించుట చేయాలనియు ముహూర్తము నిర్ణయించి ఆ దంపతులు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ ఆ ముహూర్తానికి ముందు రోజున పెద్దవానికి అకస్మాత్తుగా ధనుర్వాతం వచ్చి మరుసటి రోజు సాయంత్రము సూర్యాస్తమయానికల్లా అతడు చనిపోయాడు. ఆ తల్లి శోకంతోని తలను నేలకు కొట్టుకున్నది, గుండెలు బాదుకున్నది. చివరకు ఆ బాధ తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయింది. తిరిగి స్పృహ రాగానే ఆ బిడ్డను తలుచుకొని తలుచుకొని అతని శవంపై పడి ఇలా శోకించింది. నాయనా, మా ప్రాణరక్షకుడవు, వంశోద్ధారకుడవు అయినా నీవు మమ్మల్ని విడిచిపోవడానికి నీ మనస్సెలా అంగీకరించింది? ఐదుగురు బిడ్డలను పోగొట్టుకున్న నేను నిన్ను చూచాక ఆ శోకం మరచాను. శ్రీగురుడు వరమిచ్చినందువల్ల నీపైనే ఆశలన్నీ పెట్టుకున్నాను. అప్పుడు అక్కడి జనులిలా ఆమెను ఓదార్చారు. అమ్మా, నువ్విలా ఏడ్చినందువల్ల నీ పిల్లవాడు మళ్ళీ బ్రతుకుతాడా? మృత్యువు దేవతలను, ఋషులను, రాక్షసులను, అవతార పురుషులను కూడా వదిలిపెట్టదు. మానవులమైన మనకెలా తప్పుతుంది? నువ్వు ఆలోచించు, ఇలా దుఃఖించవద్దు. అది విని ఆమె, నాకు దాపురించిన పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు శ్రీ గురుడే ప్రసాదించిన ఈ ఫలం విఫలమెందుకవ్వాలి? నేను కూడా ఈ బిడ్డకు తోడుగా ప్రాణమైనా విడుస్తాను అని ఎంతో పట్టుదలగా బదులు చెప్పింది.
ఆమె శ్రీ గురుని స్మరించి, స్వామి, త్రిమూర్తి స్వరూపులైన మీరు సత్య సంకల్పులనియు నమ్ముకున్న నాకు ఇదేమి గతి? నేను మీరు చెప్పినట్లు ఈ ఉదుంబర వృక్షాన్ని సేవించినందుకు ఫలితమిదేనా? నా విషయంలోని మీరు విశ్వాసఘాతుకులయ్యారు. పిశాచ బాధ తొలగించమనియు మిమ్మల్ని శరణు పొందిన నాకు ఇదేమి ఫలితము? పులి నుంచి పారిపోతున్న ఆవు కసాయి వానిని శరణు పొందినట్లున్నది. తన కష్టాలు నివారించుకోవడానికి దేవాలయంలోని ప్రవేశించిన వానిపై ఆలయం విరిగి పడ్డట్లయింది. నాకు ఇంతగా ఆశ చూపిన మీరు నా బిడ్డను ఎందుకు రక్షించరు అని రాత్రంతా ఆమె దుఃఖిస్తూనే ఉన్నది. మరుసటి రోజు ఉదయమే ఆ గ్రామంలోని బ్రాహ్మణులు వచ్చి ఆమెతోని, అమ్మా, నీవిలా శోకించినందువలన లాభం ఏమి? జరగవలసినది జరగకుండా తప్పుతుందా? నీవీ మూర్ఖత్వం విడిచి శవాన్నిస్తే అంత్యక్రియలు చేస్తాము అని చెప్పారు. కానీ ఆమె మాత్రము తన పట్టు విడువక, ఈ శవంతో పాటు నాకు కూడా అంత్యక్రియలు చేయిస్తేనే ఇస్తాను, కానీ లేకుంటే ఇవ్వను అని చెప్పి ఆ శవాన్ని తన హృదయానికి గట్టిగా హత్తుకున్నది. ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి, బిడ్డతో కలిసి అగ్నిప్రవేశం చేయడమన్నది మేము కని విని ఎరుగము, ఇదెక్కడి ధర్మము అనుకున్నారు. ఆమె మాత్రము మధ్యాహ్న సమయం దాటిపోతున్న శవాన్ని వారికి అప్పగించలేదు. చివరికి ఆమె శ్రీ గురుని మీద నిష్ఠూరమాడుతూ తాను ఆ బిడ్డతో సహా ప్రాణత్యాగం చేస్తాననియు ఆ శవాన్ని తీసుకుని నది ఒడ్డుకు చేరింది. జనులంతా ఆమెను అనుసరించారు. ఇంతలోనే ఒక బ్రహ్మచారి ఆమె వద్దకు వచ్చి తత్వం ఉపదేశించాడు. అతడెవరో కాదు, త్రిమూర్తి స్వరూపము, భక్తవత్సలుడు అయిన శ్రీ గురుడే. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ గురు చరిత్ర అధ్యాయము ఇరవై సంపూర్ణము.